స్వాధికార యాత్రలో భాగంగా పెద్ద ఎత్తున గూడూరు నియోజకవర్గంలో ఈరోజు రాజ్యసభ సభ్యులు మన రీజనల్ కోఆర్డినేటర్ గారు విజయసాయిరెడ్డి అన్న సారథ్యంలో మనకి ఇన్ఛార్జ్గా ప్రకటించి రేపు మీ ముందు పోటీ చేయబోతున్న మురళన్న ఆధ్వర్యంలో స్థానిక నాయకులు ఇచ్చేసిన డిప్యూటీ సీఎం, ఎమ్మెల్యేలు, రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు, అలాగే మైనారిటీ అధ్యక్షులు, ఇక్కడ ఇచ్చేసిన ysr congress party నాయకులకు అందరికీ కూడా పేరు పేరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఈ రాష్ట్రంలో ఇంకొక 3 నెలల్లో నిన్నే ఎన్నికల ప్రచారం అనుకోవచ్చు, లేకపోతే జగనన్న సింహ గర్జన సిద్ధం అని నిన్న శంఖారావం మోగించి ఈరోజు మన ముందుకు వస్తా ఉన్నాడు జగనన్న. ఈరోజు ఈ రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్న సభలు ఏదైతే ఈ రాష్ట్రంలో బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీలకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరు చేయని విధంగా సంక్షేమం అయితేమి, రాజకీయ పదవులైతే కానీ ప్రతి ఒక్క దాంట్లో వాళ్ళు సింహభాగం ఉండాలా, వాళ్ళు అన్ని రకాలుగా కూడా ముందుకు రావాలని ఆలోచన చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 2003 రోజుల్లో 3 నెలల్లో మళ్ళీ మన ముందుకు వస్తా ఉన్నాడు. ఈరోజు ఏదైతే సంపన్నులు పక్కన, బలిసిన వాళ్ళ పక్కన ఈరోజు chandrababu నాయుడు గారు కూటుపడితే, బక్క చిక్కిన పేదవాడి పక్కన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి రోజు మన ముందుకు వస్తా ఉన్నాడు. కాపాడుకోవాల్సిన బాధ్యత, దీవించి మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీల మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇంకా ఆలోచన చేయండి. ఈరోజు ఎన్నెన్ని కుట్రలు పడుతున్నారో మీరు అందరూ కూడా చూస్తా ఉన్నారు. ఒక్క వ్యక్తిని కొట్టను, ఒక్క వ్యక్తిని కొట్టను ఈ రాష్ట్రంలో ఎంతమంది కట్టకట్టుకొని వస్తా ఉన్నారో ఈరోజు చూస్తా ఉన్నారు. ఒక పక్క chandrababu నాయుడు గారు, ఆయనతో జతకట్టిన దత్తపుత్రుడు ఈ రోజు ఏదైతే రాజశేఖర రెడ్డి గారిని ఛార్జ్ షీట్ లో చేసి జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టి ఈ రోజు వాళ్ళ కుటుంబంలో వచ్చే వ్యక్తిని తీసుకొని వచ్చి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ chandrababu నాయుడు గారికి మేలు చేకూర్చే విధంగా, జగన్మోహన్ రెడ్డి గారిని అరిచే విధంగా ఈ రోజు కట్టుకట్టుకుని ఏ విధంగా వస్తున్నారో ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సిందే ఉంది.
ఈరోజు జగనన్న నమ్ముకో ఉన్నది. ఈ రోజు జగనన్న ఈరోజు చేస్తున్న సంక్షేమం ఈ రోజు మన బడుగు బలహీన వర్గాలకి, మైనారిటీలకి ఈరోజు నేరుగా అందిస్తున్న సంక్షేమం, మహిళా తల్లులకు ఇస్తున్న సంక్షేమం, రాజ్యాంగ పదవులు ఇస్తున్న సంక్షేమం, ఈ రోజు జగనన్నని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద నమ్మకంతో మీరున్నారు అని అండతో ఈ రోజు జగనన్న ఎంతమంది కట్టకట్టుకొచ్చినా నిన్న చెప్పినాడు, పద్మవ్యూహంలో చిక్కుకున్న అభిమన్యుని కాదు, ఎంతమంది కట్టుకొని వచ్చినా చీల్చుకొని వచ్చా అర్జునుడని. అది తప్పకుండా మీ అందరి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి, మీ అందరి దీవెనలు ఉన్నాయి కాబట్టి ఆయనకున్న ఒక నమ్మకం, ఆ భరోసా తప్పకుండా నేను చేసిన మంచి ఈరోజు ఈ భారతదేశంలోనే ఏ ఒక్క నాయకుడు కూడా, ఏ ఒక్క నాయకుడుగా నేను మంచి చేసుంటేనే నాకు ఓట్లేండి, నేను మంచి చేసుంటే దీవెనలు దీవించండి అని చెప్పగలిగిన నాయకుడు ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ముఖ్యంగా గూడూరులో నుంచి మహామహులు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కానీ, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కానీ జన్మనిచ్చిన ప్రాంతం, మహనీయులని తీసుకొచ్చిన రాజకీయ చైతన్యం ఇచ్చిన ప్రాంతం. ఈరోజు అక్కడ రేపు జగనన్న నిలబెట్టిన అభ్యర్థిగా, జగనన్న బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు మీ ముందుకి మురళన్న వస్తా ఉన్నాడు. ఈరోజు ఆలోచన చేయండి, ఒకసారి పదవి ఇవ్వకపోతేనే, ఒకసారి అవకాశం ఇస్తేనే ఈ గూడూరులో చాలా మంది మోసం చేసిపోయినారు. కానీ 2014లో ఎమ్మెల్యే పదవి వస్తుందనుకున్నారు, అయినా సరే రాలా. పర్వాలేదు, జగనన్నే వెంట మళ్ళీ 14 నుంచి 19 దాకా కూడా గూడూరులో తిరుగుతూనే ఉన్నాడు. 2019లో కూడా దురదృష్టవశాత్తు మళ్ళీ కూడా వేరే వాళ్ళకి వచ్చింది. అయినా కూడా లేదు, నేను జగన్మోహన్ రెడ్డి గారితోనే నడుస్తాను అని చెప్పి ఆ నమ్మకం ఈ రోజు 2024లో మురళన్నని ఒక ఎమ్మెల్సీ సభ్యుడిగా ప్రకటించిన తర్వాత మళ్ళీ ఈ రోజు శాసనసభ్యుడిగా మీ ముందుకు వచ్చాడు. కాబట్టి ఈరోజు ఒక నమ్మకానికి పెద్దపీటగా ఈరోజు మురళన్నని దీవించాల్సి, ఆశీర్వదించాల్సిన బాధ్యత ఈరోజు మీ అందరి మీద ఉంది. దాదాపు ఈరోజు పదవులు ఇచ్చి ఈరోజు మనకి గౌరవాన్ని కల్పిస్తుంటేనే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళమనో లేకపోతే ఇంకో రకంగా వెళ్తేనే ఈరోజు పక్క పార్టీల వైపు చూసి పక్క పార్టీలు దూకే వాళ్ళు ఈ జిల్లాలో చాలా మంది ఉన్నారు. చాలా పెద్ద పెద్ద వాళ్ళని కూడా చూసాం. అయినా కానీ రెండు పర్యాలు శాసనసభ అభ్యర్థుల దాకా వచ్చి పదవి రాకపోయినా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని ఈరోజు ఉందన్నందుకు తప్పకుండా ఈరోజు జగన్ అన్న గుర్తించి ఈరోజు మంచి అవకాశం ఇచ్చాడు. గూడూరులోంచి మంచి మెజారిటీతో మీరు దీవించి మంచి మెజారిటీతో మురళిని గెలిపించాలని చెప్పి మేము అందరం కూడా కోరుతున్నా. ఈ జిల్లాలోనే చైతన్యం ఉన్న నియోజకవర్గం మీది, కాబట్టి ఆలోచన చేయండి. అండగా జగన్ అన్నకు అండగా ఉండే నియోజకవర్గం తప్పకుండా దీవించమని, మీకు మంచిగా అందరితో ఇదిగా పోయే వ్యక్తి అని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఎవరైనా ఈరోజు నెల్లూరు జిల్లాలో మీటింగ్ పెట్టాడు, పెట్టడమే అచ్చురాని ప్రాంతంలో మీటింగ్ పెట్టాడు. ఇదే విధంగా 2019లో ఫిబ్రవరిలో కూడా మీటింగ్ పెట్టాడు chandrababu నాయుడు. ఆడికొచ్చి 2019లో పోయినాడు. మళ్ళీ ఎతికి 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 నా ఓటమి ఎక్కడుందా అని చెప్పి మళ్ళీ వచ్చి అక్కడే మీటింగ్ పెట్టాడు. మళ్ళీ 2024లో డబల్. మనకి స్థానం వచ్చినప్పుడు మారాలి, కానీ మళ్ళీ మొండిగా వస్తే వచ్చేది 2024లో మళ్ళీ ప్రతిపక్షమే chandrababu నాయుడు గారికి. అది భగవంతుడు రాసేశాడని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. వచ్చి మా అందరి గురించి మాట్లాడాడు, నా గురించి మాట్లాడాడు, అందరి గురించి శాసనసభ్యుల గురించి మాట్లాడాడు ఆడికొచ్చి. కానీ ఆయన మా దగ్గర నుంచి తీసుకున్న శాసనసభ్యులు మాత్రం అంట పతివ్రతలంట, అద్భుతమైన వాళ్ళంట, కొరవాళ్ళంట, దొంగలంట. ఆహా, చూశాను ఆడి నుంచి ఒక ఆయన సైకిల్ అంటే ఓటనాలంట. ఆయన సత్యహరిశ్చంద్రుడు అయిపోయా. ఆయన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కానీ ఆత్మకూరు నియోజకవర్గాలు ఏమీ చేయకపోయా. ఆయన మాత్రం బాగా సీల్ వేసుకొని ఒక అద్భుతమైన వ్యక్తి కాబట్టి మేము పక్కన చేర్చుకున్నాం. కొందరు శాసనసభ్యులు అందరూ దొంగలా. chandrababu నాయుడు అంటే నీ దగ్గర చేరితే మాత్రం సంసారి, పక్క దగ్గర ఉంటే మాత్రం వ్యభిచారం చేస్తున్నట్ట. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోటీ చేస్తున్న శాసనసభ్యులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, ఒక పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వేసిన ప్రజలకి ఈ రోజు నమ్మకంగా ఈ రోజు నిలబడిన శాసనసభ్యులు అని చెప్పి అందరూ కూడా తెలియజేస్తున్న, పోటీ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు 2014లో కానీ, 19లో కానీ, 24లో కానీ, 29లో కానీ, 34లో కానీ కడ వరకు కూడా జగన్మోహన్ రెడ్డి కోసం ఉండే శాసనసభ్యులు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నువ్వు తెచ్చుకున్న వ్యక్తులు ఎవరైతే వేదిక మీద ఉన్నారో ఎవడు ఏ పక్క ఉంటాడో తెలియదు. 2024 పక్కన నీ పక్కన ఉంటారో కూడా తెలియని పరిస్థితుల్లో ఈ రోజు నువ్వు వచ్చి నెల్లూరు నగరంలో మా గురించి మాట్లాడుతున్నావు అంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి లేదని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. మరొకటి, నిన్న చూసా ఏబిఎన్ లో అనిల్ అలిగి వెళ్ళిపోయాడు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో ఇది అనిల్ని మారుస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఈ వేదిక మీద నేను చెప్తున్నా, రాసుకో బ్రేకింగ్ వేసుకుంటావో రాధాకృష్ణకి చెప్తా ఉన్నా, అరే బిడ్డ, అనేక సార్లు చెప్పా, మళ్ళీ చెప్తున్నా, చాలా సార్లు చెప్పా, మళ్ళీ చెప్తున్నా, జగనన్న ఏది చెప్తే అదే శిరోధార్యం అనుకుని భావించే వ్యక్తిని అనిల్ కుమార్ యాదవ్. నన్ను పిలిచి ఇక్కడికి వెళ్ళు అంటే శిరస వహించి పోతా జగనన్న కోసం అని చెప్పా. అలాగే ఈరోజు జగనన్న నర్సరావుపేట పొమ్మన్నా పోతా, లేకపోతే ఇంకో దగ్గరికి పొమ్మన్నా పోతా, ఇంకో ఎంపీ కన్నా పోతా. 2 సార్లు శాసనసభ్యుని చేశాడు, మంత్రిని చేశాడు. ఈ రోజు గూడూరులో నిలబడి 10 మంది నా కోసం చప్పట్లు కొట్టినా, నేను ఇంకో ప్రాంతానికి పోయి నా దగ్గరకు వచ్చి సెల్ఫీ తీసుకున్నా, నేను చిత్తూరుకి వెళ్ళి ఇంకో మూలకెళ్ళి నా 10 మంది నన్ను గుర్తించినా, లేకపోతే ఎయిర్పోర్ట్ లో నిలబడి సెల్ఫీ తీసుకున్నా, అది అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి చలవ, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన భిక్ష. ఎవరికి ఏ స్థానం శాశ్వతం కాదు. 2014 ముందు నెల్లూరు నగరం నాది కాదు, అంతకుముందు వేరే వాళ్ళు ఉన్నారు. ఈ రోజు 14లో నేను వచ్చిన, 19లో నేను వచ్చిన, 2024లో ఏమో భగవంతుడు నన్ను పల్నాడుకి పంపిస్తున్నాడు, పల్నాడు ప్రజలు ఆశీస్సులు ఇస్తారు, అక్కడికి పోతా. ఈ రోజు గొప్పగా ఫీల్ అవుతా. 2 జిల్లాలు దాటి జగనన్న నిన్ను పో అన్నాడు అంటే తప్పకుండా జగనన్న భక్తుడిగా, జగనన్న మనిషిగా అక్కడ దీవిస్తారు, నువ్వు పో అని చెప్పినాడు, పోతా. అంతేగాని ఎస్ 15 సంవత్సరాలు ఉన్నాను కాబట్టి అన్నా అంట, లేదు పో అంటాడు, రైట్ పోవటమే. అది నర్సరావుపేట అయినా లేకపోతే ఇంకో ఊరైనా ఇంకో ఊరైనా జగనన్న ఖచ్చితంగా గీత గీసేసి పా అంటే పోవటమే. ఇప్పుడు దాకా రాష్ట్రంలో రచ్చ చేసిన, రేపు ఢిల్లీకి పోయి రచ్చ చేస్తా, అంతే తేడానే ఉంది. ఇప్పుడు దాకా జగనన్న కోసం రాష్ట్రంలో గొంతెత్తిన ఏ మూలైనా సరే chandrababu నాయుడు గారిని పప్పుని ప్యాంటు సొక్క అయిపోయినా రేపు ఢిల్లీలో అయిపోతా. రాసుకో, నమ్ముకోండి దేవుణ్ణి. అరే అరే ఇటు రాష్ట్రంలో ఉంటే మా గప్పు ఇక్కడే, అది ఇటు ఢిల్లీ పోయాడు, అక్కడ తిడుతున్నాడు మమ్మల్ని అనుకోవాలా? అక్కడ తిడతా బిడ్డ నిన్ను, నీ అబ్బని, నీ కొడుకుని, ఇంకెవడైతే నన్ను అన్నాడో. కాబట్టి ఎమ్మెల్యేగా ఉన్నవాడిని ఎంపీగా పోతున్నా, ప్రమోషనే. 2 సార్లు శాసనసభ్యుడిగా చేసిన, పోతా ఢిల్లీకి పోతా, ఢిల్లీ వాసిన పార్లమెంట్ కూడా చూస్తా, చూపిస్తున్నాడు భగవంతుడు. ఆ రూపంలో నాకు ఆశీర్వదిస్తాడు అనుకుంటాను. బా నర్సరావుపేట మన జిల్లా వాళ్ళని 2 సార్లు దీవించింది. ఈ జిల్లా నుంచి వచ్చిన మన ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి నన్ను దీవించింది, ఎంపీ రాజమోహన్ రెడ్డి గారిని దీవించింది, మళ్ళీ బీసీ బిడ్డ అనిల్ కుమార్ యాదవ్ దీవించింది. పోతా అక్కడ కూడా 75 సంవత్సరాల తర్వాత ఒక బీసీకి ఇచ్చిన చరిత్ర అది కూడా అనిల్ కుమార్ యాదవ్ రాసుకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల. ఈ జిల్లాలో 75 సంవత్సరాల తర్వాత మంత్రి ఎవరు అంటే అనిల్ కుమార్ యాదవ్.
నరసరావుపేటలో ఎవరు ఫస్ట్ బీసీ ఎంపీ అంటే అనిల్ కుమార్ యాదవ్. చరిత్రలో నా పేరున్న విధంగా రాశారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఏ మాట ఎందుకు దాడతా? కాబట్టి మేము ఎవరమైనా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు నిలబడిన ప్రతి ఒక్కరూ కూడా అన్న అవసరం, పార్టీ అవసరం, తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా శిరసావహించి పోతాం. తప్పకుండా 2024లో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతా ఉన్నాడు. నేనున్నా ఇంకొకడు ఉన్నా ఎమ్మెల్యేలు అవుతారు. అదొక్కటి గుర్తుపెట్టుకొని అందరూ కూడా నాయకులు ఎవరైతే కొంతమంది జంపులు అవుతున్నారో, నిన్ను చూసో నన్ను చూసో ఓట్లు ఇట్లా ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం, జగన్మోహన్ రెడ్డి అభివృద్ధిని చూసే మనందరికీ కూడా ఓటు. కాబట్టి అదేదో చూసి వాపనుకోనో బలుపు అనుకోనో పోతే మనం పోతాం. అన్నని అందరూ కూడా ఎవరైతే ఉన్నారో ఎస్ అనుబంధం ఉంటుంది. ప్రతి నియోజకవర్గంలో ఒక 5-10 సంవత్సరాలు ఉన్నప్పుడు మన కార్యకర్తలతో ఒక అటాచ్మెంట్ ఉంటుంది, అనుబంధం ఉంటుంది, రాకుండా ఉండదు నేను చెప్పను. వాళ్ళు కూడా సడన్ గా ఇంకొక వ్యక్తిని తెచ్చుకోవాలంటే బాధ ఉంటుంది, ఉండకుండా పోం. కానీ పోవాల్సి వచ్చినప్పుడు తప్పకుండా పోతాం, పోవాలా. ఏడు నుంచి ఎంతో మంది తల్లిదండ్రులను వదిలేసి బిడ్డలు వదిలేసి అమెరికాకు పోట్లా, మనం పోతుంది పక్క నియోజకవర్గం, పక్క పార్లమెంట్ అనుకోవాలా, ఆడ కూడా ప్రమోషనే, మనకేం డిమోషన్ కాదు కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసి గూడూరు నీలోంచి జగనన్నకి తప్పకుండా పోయినసారి వచ్చిన మెజారిటీ కన్నా కూడా ఎక్కువ రావాలి. మురళన్నని తప్పకుండా మంచి మెజారిటీతో అన్ని మండలాల్లో కూడా కలుపుకోవాలని ఒకటి మాత్రం చెప్తా ఉన్నాను. గూడూరులో వాళ్ళందరికీ కూడా కలిసి కట్టుగా ఈ రోజు మీరు వేస్తున్న ప్రతి ఓటు మురళన్నకు కాదు, మీరు వేస్తున్న ప్రతి ఓటు జగనన్నకు చెందుతుంది. మీరు వేసే ప్రతి ఓటు కూడా జగనన్న ఎక్కడ ఎమ్మెల్యే అవుతే జగనన్నకు కౌంట్ వస్తుంది, ఎక్కడ ముఖ్యమంత్రి అవుతాడు. కాబట్టి మీకు మురళన్న మీద కోపమో లేకపోతే మురళన్న మీద బాధ ఉండి మీరు కానీ మురళన్న కానీ పొడిస్తే మీరు పొడిచింది మురళన్నని కాదు, మీరు పొడిచింది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మాత్రం గుర్తు చేసుకోండి. ఎందుకంటే ఈరోజు నేరుగా మీకు చేసే సహాయం ఇక్కడ వీళ్ళందరూ ఎమ్మెల్యేలు అయితేనే జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు, మంచి మెజారిటీ వస్తుంది. కాబట్టి మీరు చేసేది కళ్ళు మూసుకొని మీరు గుద్దేది మురళన్న కాదు, అక్కడ మురళన్న పేరుందనే కానీ మీరు గుద్దేది జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పి గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేయమని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరుని కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇద్దరు మహనీయులు బిడ్డలు ఈ రోజు మన పార్టీలోనే ఉన్నారు, మన కళ్ళ ముందే ఉన్నారు. ప్రసన్న గాని రామన్న గాని ఈ రోజు జగనన్నకి అండగా ఉన్నారు, గూడూరులో నుంచి వచ్చిన పెద్దలు. కాబట్టి అది కూడా గుర్తుపెట్టుకొని 50,000 పైచీలక ఓట్ల మెజారిటీ ఇక్కడి నుంచి రావాలి అని చెప్పి ఒక గౌరవం జగనన్నకే కాదు, వాళ్ళ గౌరవం కూడా మీరు నిలబెట్టాల్సిన బాధ్యత ఈ గూడూరు ప్రాంత ప్రజల మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరుని కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగనన్న, జై జగనన్న.
Thank you, thank you, thank you అన్న, thank you lot.